హాయ్ అండి, welcome back to my channel. నేను Mee Madhuri. ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి ముందు ఏమేం పనులు చేశాను, ఏ విధంగా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్గా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసి వచ్చాను. అవి వాష్ అయ్యేలోపు మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. మన పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోతాయి. ఫస్ట్గా బట్టలు వేసి వచ్చేసి వంటగదిలోకి వచ్చేసి స్టవ్, కౌంటర్ టాపు మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. కడగడం అయిపోయినాక మళ్ళీ ఎక్కడ వస్తువులు అక్కడే సర్దేసుకున్నాను. తర్వాత ఇంకా షింక్ నిండా గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కూడా మొత్తము క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ముందు వంటగదిలో కౌంటర్ టాపు, స్టవ్, గిన్నెలు అయిపోయినాయి అనుకోండి, ఇంకా మిగతా పనులు చూసుకోవచ్చు అని ముందు వంటగదిలో పనులు అయితే చేస్తున్నాను. అదేవిధంగా వాటర్ కూడా కొంచెం ఏమైనా కింద పడినా తర్వాత మాప్ పెడతాం కాబట్టి అంతగా ఏముండదు. అందుకని ముందు వంటగదిలో పనులు అయితే కంప్లీట్ చేశాను. ఇక్కడ గిన్నెలు తోమడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంటగదిలో పని అయితే పూర్తయింది. ఇదిగోండి, నేను ఇక్కడ వంటగదిలో పని చేసి వచ్చేలోపు మా బాబు చూసారా హాల్ అంతా ఎలా చేశాడో. మరి నాకేం తెలియదని హాల్లో అలా పడుకున్నాడు నేను వచ్చేసరికి. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసి ఇల్లంతా ఊడ్చుకొచ్చి మాపైతే పెడుతున్నాను. ఇల్లు ఊడ్చుకురావడం ఒక ఎత్తు అయితే పిల్లల బొమ్మలు ఎత్తడం ఒక ఎత్తు అండి. ఇంక ఇల్లంతా శుభ్రంగా ఊడ్చేసి మాపైతే పెట్టేశాను. ఈలోపు మా హనీ కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసింది. ఇంక పిల్లలిద్దరికీ తల స్నానం అయితే చేయించాను. ఇదిగోండి, వీడియోలో హాయ్ చెప్పమంటే మా బన్నీ చూసాడా, వాడు వేషాలు ఎలా చెప్తున్నాడో. ఇదిగోండి, ఇంతటి చూసారా, ఇప్పుడు చూసారా, ఇల్లంతా క్లీన్గా ఉంది. మళ్ళీ ఎక్కువసేపు ఉండదు, మహా అయితే ఒక అరగంట ఇంత క్లీన్గా ఉండిద్ది. తర్వాత ఇక పిల్లలకి టీవీలో బొమ్మలు అయితే వేసి నేను కూడా హెడ్ బాత్ అయితే చేసి వచ్చాను. పూజ సామాన్లు తోమాలి కాబట్టి ఇంకా హెడ్ బాత్ అయితే చేసి వచ్చి సామాన్లు అయితే తోముతున్నాను. రోజు అప్పుడైతే ఇన్ని ఉండవు కదండి, కానీ ఈరోజు అయితే ఎక్కువ ఉన్నాయి కొంచెము. ఇంకా పీతాంబరి పౌడర్ వేసుకొని ఒక్కొక్కటి అన్నీ తోముకుంటున్నాను అనమాట. ఇలా ముందు రోజే కొన్ని పనులు చేసుకున్నాం అనుకోండి, తర్వాత పూజ రోజుకి హడావుడి లేకుండా మంచిగా ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవచ్చు. అన్ని పనుల దగ్గర వేరండి, పూజ సామాన్ల దగ్గర వేరు. అలా ఎందుకంటున్నానంటే మిగతా పనులు కొంచెం ఫాస్ట్గానే చేయొచ్చు, కానీ పూజ సామాన్ల దగ్గర అలా కాదు. మనం చాలా నీట్గా తోముకోవాలి. ఎంత తోమితే అవి అంత నీట్గా వస్తాయి. నాకెందుకు అన్ని చోట్ల వేరు, పూజ సామాన్ల దగ్గర కొంచెం ఎక్కువ టైం అనేది పట్టిద్ది నాకు. మీకు ఏదో వీడియో క్లిప్లో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను, కానీ ఆ కొంచెం తోమడానికే నాకు హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. అంటే డైలీ రోజు దీపారాధన పెట్టుకునేవైతే కొంచెం త్వరగానే జిడ్డు వదిలినాయి. ఇలాంటి పెద్ద ప్రమిదలు, పెద్ద కుందులు రోజు ఏం పెట్టుకోం కదా, ఇలా వ్రతాలకే కదా. ఇంక ఇలాంటివి వాడం కాబట్టి కొంచెం ఎక్కువ జిడ్డు ఉంది.
అవి జిడ్డు వదిలి క్లీన్ కావడానికే చాలా ఎక్కువ టైం అనేది పట్టేసింది. ఇంక ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పీతాంబరి పౌడర్ వేసి క్లీన్ చేసుకుంటున్నాను. పౌడర్ ఇంకా చాలేదని ఇంకొంచెం పౌడర్ అయితే వేసుకొని మొత్తం అన్నీ తోమేశాను. ఇంక ఇప్పుడు అవి మంచిగా వాటర్తో వాష్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మళ్ళీ వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి విమ్ లిక్విడ్ వేసి తోముతానండి. ఆల్రెడీ పీతాంబరి పౌడర్ వేసి క్లీన్ చేసినప్పుడే ఆల్మోస్ట్ చాలా వరకు క్లీన్గా ఉంటుంది. కానీ మళ్ళీ లిక్విడ్తో కూడా ఒకసారి తోమితే ఇంకా బాగా షైనింగ్గా వస్తాయి. ఇంకా ఇంకా లిక్విడ్ కూడా వేసుకొని మళ్ళీ ఇంకా అలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తము తోమేసుకున్నాను. ఇంకా అన్నీ తోమేసి మళ్ళీ వాష్ చేసుకొని అవన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను అనమాట. మీరు ఇంతేనా, ఏ విధంగా పనులు చేసుకుంటారో ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేను ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి ఇక్కడ ఎంత బాగున్నాయని చెప్పి చూపిస్తున్నాను గిన్నెలు. ఫైనల్గా కడగడం అయితే అయిపోయింది. మళ్ళీ అలాగే వదిలేస్తాం అనుకోండి, ఇంత తోమినా మళ్ళీ ఏముండదు, అలా మరకలు పడిపోతాయి వాటర్ అయ్యి. ఇంకా అందుకని ఒక క్లాత్ తీసుకుని అవన్నీ శుభ్రంగా క్లాత్ నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా పూజ సామాన్లు తోమడం అయిపోయినాక రేపు పూజకి పీట పెట్టుకుంటాం కదండి, ఇంకా ఏ పీట పెట్టుకుంటాం అది ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని నీట్గా నీట్గా తుడుచుకొని పసుపు రాసి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇలా సింపుల్గా నాకు వచ్చినట్టు పద్మ ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమతో ఇలా వేసుకున్నాను. ఇదిగోండి నేను ఏ పని చేసినా నా పక్కనే ఉంటాడు. ఇక్కడ హాయ్ చెప్తున్నాను అంటే హాయ్ అయితే చెప్తున్నాడు. పీటకి పసుపు రాసి ముగ్గు పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ గడప దగ్గరికి అయితే వచ్చాను. గడపను కూడా ఒకసారి వాటర్తో క్లీన్గా వాష్ చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. గడప దగ్గర కూడా పని అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయి మడత పెట్టాల్సినవి, పిల్లలిద్దరివి మా వారి. ఇంకెవరికి వాళ్ళు సపరేట్గా మడత పెట్టేసి ఎవరి బట్టలు వాళ్ళు షెల్ఫ్లో అయితే సర్దేశాను. బట్టల పని కూడా అయిపోయింది. ఇంక ఈలోపు బయటికి వెళ్ళి మా వారు వచ్చారండి. రేపు పూజ కదా ఇంకేం కావాలో ఏంటని చెప్పాను. ఇంకా దానికి సంబంధించినవన్నీ తీసుకొచ్చారు. ఇవన్నీ సర్దేసుకునే లోపు బట్టలు కూడా స్పిన్ అయిపోయినాయి. ఇంకా అవి తీసి తీగల మీద అయితే వేసుకున్నాను. లాస్ట్ ఫైనల్గా నేను పడుకునే ముందు రేపు ఏం వండాలా ఏంటనేసి ప్లాన్ చేసుకొని దానికి సంబంధించినవి అయితే నానబెడుతున్నాను. ఫస్ట్ అయితే శనగలు నానబెట్టుకున్నాను, తర్వాత గారెలు, తర్వాత వడపప్పు. ఇంక ఈ మూడే నానబెట్టుకున్నానండి. నాకు పూర్ణాలు వేయడం అంతగా పర్ఫెక్ట్గా రాదు, సరే అని ఈ మూడు అయితే నానబెట్టుకున్నాను. ఈ మూడు కూడా ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని ఇంకా వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఏం నానబెట్టుకున్నాను చూపిస్తున్నాను. శనగలు, వడపప్పు, మినప్పప్పు. ఓకే, వీడియో ఇప్పుడు దాకా చూసినందుకు ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే లైక్ కూడా చేయండి. Okay, bye friends.